నమస్తే అండి, welcome to Hit TV. ఈరోజు మనం షుగర్కి సంబంధించి శారీరక మానసిక లక్షణాలు అలాగే కొన్ని ముఖ్యమైన యోగాసనాలు తెలుసుకుందాం. ముఖ్యంగా మానసిక పరిస్థితికి సంబంధించిన లక్షణాలు ఎలా ఉంటాయంటే, వీళ్ళకి చాలా బలహీనంగా ఉంటారు, ఆందోళన ఎక్కువ ఉంటుంది, విపరీతమైన ఒత్తిడి ఎక్కువ ఉంటుంది. ఒక్కసారి షుగర్ వచ్చిందంటే ప్రతి విషయం మీద ఎక్కువ ఫోకస్ చేయాలనిపిస్తూ ఉంటుందండి. దానివల్ల ఏంటంటే ఒత్తిడి అధికమైపోతుంది. కాబట్టి ప్రతి విషయాన్ని అన్ని విషయాల్లో ఒకటేసారి ఫోకస్ చేయకుండా నిదానంగా వ్యాయామం మీద ఫోకస్ చేయడం, తర్వాత ఆహార నియమాల మీద ఫోకస్ చేయడం, ఒక క్రమ పద్ధతిలో వెళ్తూ ఉండాలి. ఆందోళన ఎక్కువ ఉండటం వల్ల వీళ్ళకి ఒత్తిడి తట్టుకోలేని స్థాయికి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇది ఇన్సులిన్ వ్యవహార శైలిలో వచ్చే మార్పుల వల్ల ఇలాంటి లక్షణాలు అధికంగా ఉంటాయి. కాబట్టి ఏ విషయంలో ఎక్కువ ఎక్కడ ఆందోళన పడుతున్నారు, దాన్ని ఎలా కంట్రోల్ చేసుకోవాలి, అలాగే ఎక్కడ బాధగా ఉన్నారు, ఏ విషయంలో ఎందుకు బాధపడుతున్నారు, ఇలాంటి విషయాలన్నీ నిదానంగా ఆలోచించుకుంటూ ఫాలో అవ్వాలి. ఇప్పుడు శారీరక పరమైన లక్షణాలు, వీళ్ళు బలహీనంగా ఉంటారు, బరువు బాగా తగ్గిపోతూ ఉంటారు, అధికంగా ఆకలి దాహం ఎక్కువ వేస్తూ ఉంటుంది. ఇప్పుడు మనం షుగర్కి సంబంధించి కొన్ని ముఖ్యమైన యోగాసనాలు చూద్దామండి. ముందుగా ఇలా కూర్చోవాలి. కుడి కాలుని ఇలా మడవాలి, కుడి చెయ్య ఇలాగా, ఎడమ చెయ్య ఇలా పెట్టాలి. ఈ ఆసనంలో ఇలా కూర్చొని తల మెడ వెనక్కి తిప్పాలి. ఈ పొజిషన్లో ఒక నిమిషం పాటు ఉండొచ్చండి. ఓకే, నిదానంగా మళ్ళీ ఈ ఆసనంలోకి వచ్చి రిలాక్స్ అవ్వాలి. ఇలాగే మనం ఇంకొక కాలుతో ఇప్పుడు ఎడమ కాలు ఇలాగ మడవాలి, ఎడమ చెయ్య వెనక్కి, కుడి చెయ్య ఎడమ మోకాలు వైపు తిప్పాలి, తల మెడ ఇటువైపు. ఇలా ఈ ఆసనం రెండు వైపులా ఒక నిమిషం పాటు ఉండొచ్చు. తర్వాత ఇలాగా ఈ ఆసనంలో ఇలాగా రిలాక్స్ అవ్వాలి. ఇది మొదటి ఆసనం. తర్వాత వేయబోయే ఆసనం ఒకసారి చూడండి. ఇది నా ఎడమ కాలు, ఎడమ కాలుని పూర్తిగా ఇలా తీసుకురావాలి. కుడి కాలు ఎడమ మోకాలు వద్దకు తీసుకురావాలి. ఇలా స్థిరంగా కూర్చున్న తర్వాత ఎడమ చెయ్య ఇలా, కుడి చెయ్య ఇలాగా వెనక్కి. ఓకే, ఈ ఆసనంలో చక్కగా శ్వాస తీసుకుంటూ వదులుతూ ఒక నిమిషం పాటు ఉండొచ్చు. ఇలా తల మెడ ఇలా వెనక్కి. ఓకే, ఇలా కుడి కాలుతో, అలాగే మళ్ళీ ఎడమ కాలుతో కూడా. కుడి కాలు ఇలా కిందకి, ఎడమ కాలు కుడి మోకాలు దగ్గరికి రావాలి. తల మెడ నడుము అంతా నిటారుగా పెట్టాలి. కుడి చెయ్య ఇలా, ఎడమ చెయ్యి ఇలా వెనక్కి, తల మెడ కుడి భుజం వైపుకి తిప్పాలి. ఇలా శ్వాస తీసుకుంటూ వదులుతూ ఒక నిమిషం పాటు ఉండొచ్చండి. తర్వాత నిదానంగా కాళ్ళు రెండు ఇలా నిటారుగా జాపి ఇప్పుడు మనం వేసే ఆసనం వక్రాసనం. దీనికి కుడి కాలుని ఇలాగా మడవాలి, కుడి చేయ ఇలాగా వెనకాల పెట్టాలి. ఎడమ చేయ ఇలా కుడి మోకాల మీద నుంచి ఎడమ కాలుని పట్టుకోవాలి. తల మెడ వెనక్కి మన కుడి భుజం వైపుకి. ఈ నిమిషంలో మనం ఒక నిమిషం పాటు ఉండొచ్చండి. శ్వాస తీసుకుంటూ వదులుతూ ప్రశాంతంగా ఉండాలి. తర్వాత నిదానంగా చేతులు రిలీజ్ చేసుకొని కాళ్ళు రెండు స్ట్రైట్గా ఇలా పెట్టుకొని తల మెడ వెనక్కి వాల్చి స్థిరాసనంలో ఉండాలి. ఇప్పుడు ఇదే ఆసనం మనం ఎడమ వైపు. ఇప్పుడు ఎడమ కాలు మడవాలి, ఎడమ చేయ వెనక్కి, కుడి చేయ ఎడమ మోకాల మీద నుంచి తీసుకోవాలి, తల మెడ వెనక్కి. ఇలా ఒక నిమిషం పాటు ఉండాలి. తర్వాత చేతులు రెండు నిదానంగా రిలీజ్ చేసుకొని కాళ్ళు రెండు స్ట్రైట్గా స్ట్రెచ్ చేసుకొని ఇలాగా రిలాక్స్ అవ్వాలి. ఇది ఒక 2 నిమిషాల పాటు ఈ ఆసనం చేసుకోవచ్చండి. తర్వాత మనం వేయబోయే ఆసనం అర్ధమచ్చేంద్రాసనం. ముందుగా ఎడమ కాలు ఇలా కింద వరకు స్ట్రెచ్ చేయాలి. కుడి కాలు ఎడమ మోకాలు దగ్గర పెట్టుకోవాలి. ఈ పొజిషన్లో కుడి కాలు నుంచి పాదం వరకు స్ట్రైట్గా ఉండాలండి. తర్వాత కుడి చెయ్య వెనక్కి. ఇక్కడ మన వెన్నుపూస ఇలా వాలకూడదు, స్ట్రైట్గా ఉండాలి. ఎడమ చెయ్య ఇలా, తల మెడ కుడి భుజం వైపుకి తిప్పాలి.
ఈ పొజిషన్లో ఒక నిమిషం పాటు ఉండొచ్చండి. చక్కగా శ్వాస తీసుకుంటూ వదులుతూ అలా ఉండొచ్చు. తర్వాత నిదానంగా రిలీజ్ చేయాలి. చేతులు రిలీజ్ చేయాలి, అలాగే కాళ్ళు కూడా రిలీజ్ చేయాలి. ఇలా రిలాక్స్ అవ్వాలి. ఇప్పుడు ఇదే అర్ధమచ్చేంద్రాసనం మనం ఇంకొక వైపు చేస్తామండి. ఇప్పుడు కుడి కాలు ఇలా కింద వరకు పెట్టుకొని ఎడమ కాలు కుడి మోకాలు దగ్గర పెట్టుకోవాలండి. ఇక్కడ మోకాలు నుంచి పాదం వరకు ఈ కాలు స్ట్రైట్గా ఉండాలి, ఇలా వంగకూడదు. తర్వాత ఎడమ చెయ్య వెనక్కి, కుడి చెయ్య ఇలాగా ఎడమ మోకాలు మీద నుంచి తీసుకొచ్చి ఇలా పట్టుకోవాలి. తల మెడ ఎడమ వైపుకి తిప్పుకోవాలి. ఈ ఆసనంలో ఒక నిమిషం వరకు ఉండొచ్చండి. శ్వాస తీసుకుంటూ వదులుతూ ఒక నిమిషం వరకు ఉండొచ్చు. తర్వాత చేతులు రెండు రిలీజ్ చేసుకోవాలి, కాళ్ళు రెండు రిలీజ్ చేసుకోవాలి. ఈ ఆసనంలో రిలాక్స్ అవ్వాలి. తర్వాత మనం వేయబోయే ఆసనం బాలాసనం. దీనికి మనం వజ్రాసనంలోకి రావాలి. ముందు వజ్రాసనంలో తేలిగ్గా ఇలా కూర్చోవాలి. తల మెడ స్ట్రైట్గా పెట్టుకోవాలి. ఈ ఆసనంలో స్థిరంగా కూర్చున్న తర్వాత నిదానంగా చేతులు రెండు ఇలా చాపుకుంటూ ముందుకి మీరు ఎంతవరకు వెళ్ళగలిగితే అంతవరకు వెళ్ళాలి. కాళ్ళు నడుము అలాగే ఉండాలండి. నిదానంగా నుదురు ఫ్లోర్కి టచ్ అవ్వచ్చు. ఇలా శ్వాస తీసుకుంటూ వదులుతూ ఒక 5 నిమిషాల వరకు ఉండొచ్చండి. తర్వాత శ్వాస తీసుకుంటూ నిదానంగా పైకొచ్చి వజ్రాసనంలోకి వచ్చి ఆ తర్వాత ఇలా కాళ్ళు రిలీజ్ చేయాలి. రిలాక్స్ అవ్వాలి. ఇలా రిలాక్స్. ఈ మూడు ఆసనాలు మన శారీరక పరిస్థితిని బట్టి అలాగే మన బాడీ ఫ్లెక్సిబిలిటీని బట్టి ఎంతవరకు వేయగలరో అంతవరకు మాత్రమే వేయాలండి. ఎప్పుడైనా మన బాడీని గమనించుకుంటూ వేయాలి, అధికంగా వేయకూడదు. కాబట్టి దీనికి కావాల్సిన నియమాలు పాటించుకుంటూ నిపుణుల సహాయంతో వేస్తే ఇంకా మంచిది. ఓకే అండి, మనం మాట్లాడుకున్న ఈ మూడు ఆసనాలు అలాగే చెప్పుకున్న కొన్ని జాగ్రత్తలు అన్నీ ఫాలో చేస్తూ షుగర్కి సంబంధించిన వ్యాయామం అలాగే ఆహార నియమాలు క్రమం తప్పకుండా పాటిస్తూ ఉంటే ఒత్తిడిని అధిగమించవచ్చు. ఇప్పుడు మనం షుగర్కి సంబంధించిన కొన్ని ఆహార నియమాల గురించి తెలుసుకుందామండి.
షుగర్ వచ్చిందని చాలామంది నార్మల్ కార్బోహైడ్రేట్స్ తీసుకోకుండా మిల్లెట్స్ వైపు పరిగెడుతూ ఉంటారు. మిల్లెట్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల దానివల్ల వచ్చే లాభం కన్నా ఎక్కువ నష్టం జరుగుతుంది. ఇది మీరు గమనించుకోవాలి. ఇలాంటి డైట్ ఏమైనా ఫాలో అవ్వాలన్నా కూడా మనం నిపుణుల సలహా తీసుకోవడం చాలా ముఖ్యమండి. కాబట్టి దంపుడు బియ్యం అనేది ఎప్పటికీ శ్రేయస్కరం. అది మీరు ఒక రోజు ఏ టైంలో తినాలి ఏంటి ఇలాంటి విషయాలన్నీ తెలుసుకుంటూ, కార్బోహైడ్రేట్స్ లిమిటెడ్గా తీసుకుంటూ, అలాగే శారీరక శ్రమ అంటే వ్యాయామం చక్కగా చేసుకుంటూ, అధికంగా ప్రిజర్వేటివ్స్, బయట జంక్ ఫుడ్ అలాంటివన్నీ బాగా కంట్రోల్ చేసుకుంటూ, ఆహార నియమాలు పాటిస్తూ ఉంటే మనకి షుగర్కి సంబంధించిన సమస్యలు నిదానంగా తగ్గుతాయి. కాబట్టి ఈ నియమాలన్నీ పాటిస్తారని కోరుకుంటున్నాం. దీనికి సంబంధించి ఏమన్నా సలహాలు కావాలన్నా మీరు కింద ఉన్న మా నెంబర్కి సంప్రదించండి. Thank you అండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.